బైబిల్ చెప్పింది, పరలోక రాజ్యం ఒక వ్యక్తి చేరుకోవాలంటే ఆ వ్యక్తి రక్షణ పొందాలి. ఒకవేళ నువ్వు క్రొత్తగా జన్మించకపోతే పరలోక రాజ్యాన్ని బైబిల్ చదివారు కదా, చూడలేవు అని ఉందా, చేరలేవు అని ఉందా? అక్కడ చూడలేవు అన్నది, చేరడం సంగతి అలా పెట్టి అక్కడ నువ్వు తిరిగి జన్మించాలా, రక్షణ పొందాలా, నీ పాపములు దేవుని సన్నిధిలో ఒప్పుకొని పశ్చాత్తాపపడి యేసు క్రీస్తు ప్రభు రక్షకుడిగా ఈ లోకానికి వచ్చాడు కనుక ఆయనకు నీ హృదయంలో చోటు ఇవ్వగలిగితే నిత్య రాజ్యాన్ని దేవుడు ఉచితంగా మనకి ఇవ్వాలని కోరుకున్నాడు ఆయన. హల్లెలూయా. పరలోక రాజ్యానికి దేవుడు టికెట్ అంటూ ఏదైనా పెట్టాడు అంటే, లేదా ప్రైస్ అంటూ ఏదైనా ఉంది అంటే, ఒకవేళ దేవుడు ఇలా చెప్పాడు అనుకుందాం, మీలో ఎవరైనా నా రాజ్యానికి రావాలంటే ఒక్కొక్కళ్ళు 100 కోట్లు తీసుకురండి అన్నాడు అనుకోండి, మీరు తీసుకెళ్ళరేమో, మీరు తీసుకెళ్ళగలరేమో, కానీ నేను తీసుకెళ్ళలేను. నా దగ్గర ఈ కోట్లు ఉన్నాయి కానీ ఆ కోట్లు లేవు. అందును బట్టి దేవుడు ధనాన్ని ఆ పరలోక రాజ్యం కోసం పెట్టలేదు. లేదా బంగారం పట్టండి నా దగ్గరికి ఓ 10 కేజీల బంగారం ఒక్కొక్కళ్ళు, అప్పుడు పరలోకం ఇస్తానంటే బహుశా మీరు తీసుకెళ్ళగలరేమో, కానీ ప్రపంచంలో చాలా మంది తీసుకెళ్లారు 10 కేజీల బంగారం. కానీ దేవుడు అన్నాడు, అందరికీ ఈ భూమి మీద ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ జాతి అయినా, ఏ వర్గమైనా, ఏ దేశమైనా, ఏ ప్రాంతమైనా అందరికీ హృదయం ఉంది. ఆ హృదయంలో చోటు ఇవ్వండి చాలు, మీకు పరలోకంలో చోటిస్తానన్నాడు ఆయన. గట్టిగా చప్పట్లు కొట్టి యేసునామమున మహిమపరచండి. హల్లెలూయా. పరలోక రాజ్యం నువ్వు ధనంతో కొనలేవు, నీ జ్ఞానంతో ఆర్జించలేవు, కానీ నీ హృదయాన్ని యేసయ్యకిస్తే, నీ హృదయాన్ని ప్రభువుకు అప్పగించగలిగితే, Lord Jesus, I recognize that I'm a sinner, I would like to invite you into my heart. If you can say that simple prayer tonight, the Bible says you shall be saved. నువ్వు రక్షణ పొందుతావని బైబిల్ సెలవిచ్చింది. ప్రభు చెప్పిన మాట, నీవు నన్ను వెంబడించు అన్నాడు. That's the condition there. If you want eternal life, follow Jesus. Hallelujah. That's very simple. That's the only way. వెంబడించుట అనే మాటకు గ్రీకులో ఏమి రాశారంటే, ఎందుకంటే నూతన నిబంధన గ్రీకులో రాయబడింది కదా, ఆ పదాన్ని చెబుతాను. అకోలోతియో అనే పదం అక్కడ ఉపయోగించాడు యేసయ్య. అకోలోతియో అనే గ్రీకు పదానికి అర్థం ఏంటో తెలుసా? You should become my companion అని అర్థం. ఇంకో మాటలో చెప్పాలంటే, to be in the same way with Jesus. యేసు ప్రభు ఏ డైరెక్షన్లో అయితే వెళ్తున్నాడో, లేదా ఆయన ఏ విధంగా అయితే వెళ్తున్నాడో ఆయనతో పాటు నడవడం అని అర్థం అక్కడ. అకోలోతియో అనే మాటకు అర్థం అదే. ఫాలో మీ అంటే అర్థం ఏంటంటే యేసు క్రీస్తు ప్రభుతో కలిసి నడవడం. జాగ్రత్త గమనించండి, సిలువలో వేలాడిన దొంగ యేసు ప్రభు అడిగాడు, ప్రభు నీ రాజ్యములోనికి వచ్చినాను జ్ఞాపకం చేసుకో అంటే యేసయ్య చెప్పిన మాట ఏంటో తెలుసా? అందరూ ఆ మాట గుర్తుందా మీకు ఎవరికైనా? ఏమన్నాడు? నేడు నీవు, అదిగో ఆయన ఎవరితో కూడా అన్నాడా? లేకపోతే ఆమె ఎవరితో కూడా అన్నాడా? నాతో కూడా ఎక్కడుంటావు? గట్టిగా చప్పట్లు కొట్టి యేసుని మహిమపరచండి. అది ప్రభువును వెంబడించడం. That's a sense they. అక్కడ రాయబడిన మాటకు అర్థం అదే, to be with Jesus, walking with Jesus, walking in the direction of Jesus. ఈ రాత్రి నిత్యత్వానికి ఎలా వెళ్ళాలి అని అడుగుతున్న ప్రశ్నకు యేసు ప్రభు ఇచ్చిన answer. I'm concluding my message. ఒక డాక్టర్ గారిని అడిగేటప్పుడు డాక్టర్ గారిని ఏ ప్రశ్నలు అడగాలో అవే అడుగుతాం. ఒక ఇంజనీర్ని అడిగితే ఆయన ఏం అడగాలి అదే అడుగుతాం. ఒక దేవుణ్ణి అడిగితే, ప్రభువా నీకు నా పట్ల జాగ్రత్త లేదా, చింత లేదా అంటే ఆయన అన్నాడు, ఎస్, నీ చింత నా మీద వేశాయి, నేను వాటిని భరిస్తాను. సత్యం అనగా ఏంటి దేవా అని అడిగితే దేవుడు అంటాడు, నేనే సత్యాన్ని. If you can accept me, you will walk in truth. మూడవది, నిత్యత్వానికి ఎలా వెళ్ళాలి ప్రభు అంటే ఆయన అంటాడు, నన్ను వెంబడించు. కారణం, నా యేసయ్య మనందరి కోసం పరలోకంలో స్థలం సిద్ధపరచడానికి వెళ్ళాడు ఆయన. హల్లెలూయా. If you walk in the path of Jesus, you will be with God forever and ever.